సో దీన మనస్సు అంటే ఏంటి? ఎక్కువ వారి దగ్గర తగ్గించుకోవడాన్ని బట్టి అది తగ్గింపు అనరండి. ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ తగ్గించుకుంటే ఆ తగ్గింపు కాదు. తగ్గింపు ఎక్కడ ఉండాలా? సరి అయిన ఒరిజినాలిటీ, సరి అయిన తగ్గింపు ఎక్కడ ఉండాలి? వాక్యాన్ని బట్టి చూస్తే నీకన్నా తక్కువ స్థాయిలో ఎవరైతే ఉంటారో వారి దగ్గర తగ్గించుకోండి. That's the reality. మందికి అర్థమైంది. సో మనుషులందరూ ఎక్కడ తగ్గించుకుంటారు? నీకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న వారి దగ్గర తగ్గించుకుంటారు. ఆ తగ్గించుకున్నట్ట నువ్వు ఆల్రెడీ ఎలా ఉన్నావు? తగ్గుగానే ఉన్నావు. ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు తగ్గించుకున్నాడు? వాళ్ళ శిష్యుల దగ్గర. యేసయ్య వాళ్ళ శిష్యుల దగ్గరికి వెళ్ళి శిష్యుల పాదములను ఏం చేశాడు? కడిగి తుడిచి, మీరు నా రాజ్యములో పాలివారగునట్లుగా నేను మీ పాదములను కడుగుచున్నాను.